ఇద్దరు ప్రేమికులు ఆత్మహత్య చేసుకుందామని నిర్ణయించుకొని ఎత్తైన ప్రదేశానికి వెళ్తారు. అబ్బాయి అమ్మాయితో ఇలా అన్నాడంట, నేను దూకుతాను, నా తర్వాత నువ్వు దూకు అని. అలా అన్నాక దూకుతున్నటువంటి ఆ అబ్బాయి వెనక్కి తిరిగి చూస్తాడు. పడిపోతూ వెనక్కి తిరిగి చూసినటువంటి అబ్బాయికి అమ్మాయి బ్యాగ్ వేసుకొని వెళ్ళిపోవడం కనపడుతుంది. దాంతో తన దగ్గర ఉన్న పారాషూట్ను వదిలేసుకొని ఆ అబ్బాయి ఇలా అంటాడు, నాకు తెలుసు నువ్వు దూకవని, అందుకని నేను పారాషూట్ వేసుకున్నాను అన్నాడు. అప్పటి నుంచే అంట లేడీస్ ఫస్ట్ అనడం మొదలయ్యిందంట. ఒక వ్యక్తి విమల వాళ్ళ అత్తగారి దగ్గరకు వచ్చి, అమ్మ, అత్త కోడల్ని ఎలా చూసుకుంటుంది అనే దాని విషయంలో నేను సర్వే చేయడానికి వచ్చాను, మీరు మీ కోడల్ని ఎలా చూసుకుంటున్నారు అని అడుగుతాడు. అప్పుడు ఆమె ఇలా సమాధానం చెప్తుంది, నా కోడలికి ఎప్పుడంటే అప్పుడు పండుకునే అవకాశం, లేటుగా పడుకోవచ్చు, లేటుగా లెగవచ్చు, ఏది కావాలంటే అది చేసుకొని తినచ్చు, ఇలా నేను అన్ని రకాలుగా స్వతంత్రాన్ని ఇచ్చాను నా కోడలికి అని చెప్తుంది. ఆ మాటలు విన్నటువంటి కోడలు విమల తన భర్తని ఇలా అడుగుతుంది, ఏమండి అత్తయ్య గారు ఎవరి గురించి చెప్తున్నారు అని. వాళ్ళ ఆయన ఇలా అంటాడు, నీ కోడలి గురించి అని చెప్తాడు. ఆ మాట విన్న విమల ఇప్పటికీ తేరుకోలేదు పాపం.
有人，
అప్పుడే అత్తగారింటి దగ్గర నుంచి వచ్చిన కూతుర్ని చూసి తల్లి ఇలా అడుగుతుంది, మీ అత్తగారు నిన్ను బాధ పెడుతుంటే మీ హస్బెండ్కి చెప్పచ్చు కదా అని. కూతురు ఏమంటుందంటే, అమ్మ మలేరియా గురించి దోమకు చెప్తే ఏమన్నా ప్రయోజనం ఉంటుందా అని.
有人，
మీరేమంటారు? అవునంటారా కాదంటారా? ఎప్పుడు మాట్లాడుతూ ఏదో ఒకటి ఎవరో ఒకళ్ళని తిడుతూ మాట్లాడుతూ ఉండే అత్తగారు ఆ రోజు మౌనంగా ఉండడంతో విమల వాళ్ళ ఆయన్ని ఇలా అడుగుతుంది, ఏమైందండి, ఏం కారణం, ఎందుకు అత్తగారు మౌనంగా ఉన్నారు అని. వాళ్ళ ఆయన ఏమంటారంటే, నా నుండే తప్పు జరిగిపోయింది, అమ్మ లిప్ బాంబ్ అడిగింది, నేనేమో ఫెవికాల్ ఇచ్చేశాను, అందుకే అమ్మ మాట్లాడలేకపోతుంది అని చెప్తాడు వాళ్ళ ఆయన.
有人，
ఈరోజు నాకు అర్థమైంది నా వీడియోస్ ఎందుకు వైరల్ అవ్వట్లేదో. ఎందుకంటే నేను ఎలా ఉన్నాను, నాకు దిష్టి తగులుతుంది కదా, వైరల్ అయిందంటే దిష్టి తగిలిపోతుందని వైరల్ అవ్వట్లేదు.
有人。